ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. నిన్న కూడా డిసిసి మీటింగ్, మన సెవెంత్ మీటింగ్ అనమాట. అంటే కోఆపరేటివ్ వాళ్ళు మన కలెక్టరేట్లో కూడా నిన్న కండక్ట్ చేశారు. ఆ భాగంగా కూడా నిన్న జేసీ సార్ కూడా మాకు కొన్ని సూచనలు ఇచ్చారు. మల్టీపర్పస్ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ కూడా మనము ఎన్ని గ్రామ పంచాయతీలు అయితే ఉన్నాయో మనకు నంద్యాలలో అన్ని గ్రామ పంచాయతీలకి ఒక సొసైటీ చేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. ఈ భాగంగా మనము చేయాల్సింది ఏంటంటే ప్రతి మండలంలో కూడా మా ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్స్ కావచ్చు, అసిస్టెంట్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, విలేజ్ ఫిషరీస్ అసిస్టెంట్ కావచ్చు, వీళ్ళు ఎప్పుడైతే మీటింగ్ ఉంటుందో మండలంలో కానీ తహసీల్దార్ ఆఫీసర్లో ఒక్కసారి మత్స్య సహకార సంఘాలని ఎలా రిజిస్టర్ చేయాలనే ఒక విధానం కింద మనం వాళ్ళకు అవేర్నెస్ పెట్టినట్లయితే గ్రామ పంచాయతీలో చేయడానికి ఉంటుంది. అయితే ఇక్కడ తొంభై ఎనిమిది జీవో ప్రకారంగా, డెబ్బై నాలుగు జీవో ప్రకారంగా, తొంభై ఎనిమిది జీవోలో ఏమి ఇచ్చారంటే ముప్పై కులాలు మాత్రమే కంపోజ్ చేసి ఉన్నారు. వాటిలో ఎవరైనా ఉండని ఆ ఏరియా ఆఫ్ the tank ఏ గ్రామ పంచాయతీ అయినా కానీ మనం అక్కడ సొసైటీ చేయడానికి మనము రెడీగా ఉన్నాం డిపార్ట్మెంట్ తరఫున. ఇది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే అక్కడ ఎక్కడైతే గ్రామ పంచాయతీ ఏరియాలో కొత్తగా మత్స్య సహకార సంఘం ఏర్పాటు చేయడానికి విషయం ఏమిటంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు కానీ అక్కడ లేకుంటే ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. అది లేకుండా మనం మత్స్య సహకారం చేయడానికి లేదు. ఇంకోటి ఏంటంటే థర్డ్ పాయింట్, మత్స్య సహకార సంఘం కొత్తగా ఏర్పాటు చేయడానికి ఒక పర్సన్, ఒక మెంబర్, ఒక వ్యక్తికి వన్ హెక్టార్ వాటర్ మనము కావాలి. ఈ రకంగా మనం మినిమం పది మెంబర్స్ని మెంబర్స్గా పెట్టుకొని వాటిలో వాళ్ళు ఒక రెజల్యూషన్ చేసుకొని వాళ్ళు వచ్చేసి చీఫ్ ప్రమోటర్గా పెట్టుకొని మనకు ఒక అర్జీ ఇచ్చినట్లయితే మనము వాటిని పరిశీలించి మనము కొత్తగా సొసైటీ ఏర్పాటు చేయడానికి డెబ్బై నాలుగు జీవో ప్రకారంగా మనకు త్రీ మెన్ కమిటీ ఉంది. అందులో వచ్చేసి డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ ఎవరైతే ఆ ట్యాంక్ కానీ ఆ ఏరియా ఉంటారో వారు వస్తారు. సెకండ్ వచ్చేసి ఈ జిల్లా నంద్యాలకి ఇప్పుడు కర్నూలుకి వచ్చేసి ఒకరే జిల్లా పరిషత్ మనకు సారీ డిస్ట్రిక్ట్ ఫిషరీ ప్రెసిడెంట్ ఒకరు ఉన్నారు. వారు ఒక మెంబర్, నాన్ అఫీషియల్ మెంబర్గా ఉంటారు. థర్డ్ వచ్చేసి మనకు ఎవరైతే ఇక్కడ district fisheries officer, joint director of fisheries కావచ్చు, లేదా అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్ ఎవరైతే ఏరియాలో ఉంటారో వాళ్ళు మెంబర్ కన్వీనర్గా ఉంటూ ఆ సాంకేతిక పరీక్ష అంటే స్కిల్ టెస్ట్ డెబ్బై నాలుగు జీవోలో వీళ్ళకి ఐదు పరీక్షలు ఉంటాయి. ఐదు పరీక్షలు గిన మనం కండక్ట్ చేసినప్పుడు వాళ్ళకిన పాస్ అయినట్లయితే ఆ ప్రపోజల్ని మనకు హెడ్ ఆఫీస్ పంపుతారు. ఇందులో ఏంటంటే ఇంకొకటి, ఎక్కడ కానీ వేరియస్ రాకుండా మన ఎవరైతే కొత్తగా మత్స్య సహకార సంఘం ఏర్పాటు చేయడానికి ఒక కమిటీ వేస్తారో సైమల్టేనియస్గా ఇప్పుడు నంద్యాల జిల్లాలో చేయాలనుకోండి, ఇక్కడ నుంచి మనము విజయవాడ హెడ్ ఆఫీస్కి ఒక లెటర్ రాస్తే అక్కడ నుంచి కమిషనర్ ఆఫ్ ఫిషరీస్ గారు మాకు హెడ్ ఆఫీస్లో హెచ్ఓడి ఉంటారు. వారు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ బిలో ర్యాంక్ కాకుండా వారిని అబ్జర్వర్గా పంపిస్తారు. ఈ సాంకేతిక పరీక్షలో ఆ skill test entire process videograph చేస్తారు. అందులో ఎక్కడైనా కానీ ఏ తేడా ఉన్నా కానీ మన వాళ్ళు ఇక్కడ పంపించినా వాళ్ళు కూడా పైన ఎగ్జామిన్ చేసేసి దాని ప్రకారంగానే మనము పర్మిషన్ ఇస్తే ఇక్కడ మత్స్య సహకార సంఘము నైన్టీన్ సిక్స్టీ ఫోర్ యాక్ట్ ప్రకారంగా ఒక సొసైటీని మనం రిజిస్టర్ చేయడానికి ఇది ఒక అంశం అనేసి ఈ సందర్భంగా మీ అందరి ముందు నేను తీసుకొస్తున్నాను. Thank you.